అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఆ, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో మీ ముందుకి. ఇవాళ మనకి ఇండియో టిబెట్ నుండి బార్డర్ ఆఫ్ పోలీస్ ఫోర్స్ నుండి మనకి అదే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. నిన్న పన్నెండో తారీఖు ఆగస్టు నుండి మనకి అప్లికేషన్ రిలీజ్ అయింది. Indo Tibet Border of Police Forces చూసుకున్నట్లయితే మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుండి వచ్చిందండి. ఇది అప్లికేషన్ ప్రాసెస్ వచ్చి ట్వెల్త్ ఆగస్ట్ ట్వెల్త్ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి, అలాగే tenth September two thousand twenty four అంటే వ- వచ్చే నెల పది సెప్టెంబర్ వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉందండి. అలా చూసుకున్నట్టయితే మనం వేకెన్సీ విజయాలు చూసుకున్నట్టయితే కానిస్టేబుల్ అండి, మంచి నోటిఫికేషన్ వచ్చింది. చూసుకున్నట్టు ఇదిగో ఓవరాల్గా మనకి ఎక్కువ పోస్ట్ వచ్చి కానిస్టేబుల్ కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ ఉందండి. చూసుకున్నట్టు ఇదిగో మెయిల్ మేల్ అండర్ రిజర్వ్కి ఓవరాల్గా తొంభై ఏడు వేకెన్సీ ఉన్నాయండి. అదే చూసుకున్నట్టయితే ఇది మేలు. అదే కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ నుండి అయితే పద్దెనిమిది పోస్టులు ఫీమేల్స్ కండి. అలాగే ఓవరాల్ చూసుకున్నట్టయితే చూస్- చూసుకున్నట్టయితే మనకి ఇది ఓవరాల్గా నాలుగు కేటగిరీలో ఇచ్చారండి. చూసుకొని అప్లికే చూసుకోవచ్చు. ఇండియా టిబెట్ బోర్డర్ ఫోర్స్ నుండి మనకి అప్లికేషన్ స్టార్ట్ స్టార్ట్ అయింది. అలాగే చూసుకున్నట్టయితే పే స్కేల్ ఎంత ఉండొచ్చు అంటే హెడ్ కానిస్ మనం హెడ్ కానిస్టేబుల్ చూసుకుంటే twenty five thousand to eighty one thousand as a allowance కూడా. అదే మనకి ఇప్పుడు ఎక్కువ మన కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్ నీల్మెన్స్ నుంచి లెవెల్ త్రీ కేటగిరీలో మనం చూసుకున్నట్టయితే twenty one thousand pay scale అండి. ఓవరాల్గా అలవెన్స్ చూసుకునే అలవెన్స్తో కలిపి ఓవరాల్గా ఎంత వస్తాయంటే థర్టీ ఫైవ్ థౌసండ్ వస్తాయి. అంటే అలవెన్స్ ఏంటంటే the post will carry the allowance, ration money allowance, special compensation allowance, ఇలా అన్నీ కలుపుకొని మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ రావచ్చండి. అలాగే చూసుకున్నట్టయితే మనము ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకున్నట్టయితే, ఇదిగో ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకున్నట్టయితే head కానిస్టేబుల్ dress veterinary veterinary వెటనరీలో ఉన్నాయండి. అలాగే మనం ఇప్పుడు మనం చూసుకునేది మెయిన్ మెయిన్గా కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ నుంచి ఏజ్ పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు అయితే అర్హులు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఏజ్ రిలాక్సేషన్ చూసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే దీనికి మెట్రికులేషన్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు అయితే అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదే కానిస్టేబుల్ నేను అదే దీనికి చూసుకున్నట్లయితే head కానిస్టేబుల్ డ్రెస్ వెటనరీ చూసుకున్నట్లయితే twelfth class pass recognise board of veterinary course certificate చేసిన వాళ్ళకి వాళ్ళకి ఎలిజిబిలిటీ. అలాగే చూసుకున్నట్టే మనకి ఇది ఏజ్ రిలాక్సేషన్ అనేది as per as per constitution ప్రకారము టే- చూసుకున్నట్టయితే, ఒక నిమిషం అండి, మనము ఏజ్ ఇదిగోండి age relaxation age relaxation permissible behind upper age limit S C ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి general category three years, O B C six six years, S C ఎస్టీకి eight years, children and news five years. చూసుకున్నట్టయితే మనం ఓవరాల్గా రిజర్వేషన్ బట్టి మనం ఏజ్ చూసుకుని అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్టయితే మనము, ఒక నిమిషం అండి, మనం చూసుకున్నట్టయితే ఫిజికల్ స్టాండర్డ్ అండి ఇది ఎలా ఇది ఎలా అంటే మనకు ఒక సింగిల్ ఎగ్జామ్ ఉంది తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ ఎలా ఉంటుంది పీటీ ఎలా ఉంటుంది మనం ఈ- దీంట్లో వీడియోలు తీసుకుందాం దీనికి ఫిమేల్స్ వచ్చి females males all other standard your candidate failing the category wise చూసుకుంటే మేల్ వచ్చి వన్ సెవెంటీ ఉండాలండి ఫిమేల్ వచ్చి one fifty seven as a chest చూసుకున్నట్టయితే అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పాండ్ వచ్చి ఎనభై సెంటీమీటర్లు ఎక్స్పాండ్ చేస్తే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అదే ఫీమేల్ చూసుకున్నట్టయితే seventy eight seventy eight eighty three అండి యాజ్ కేటగిరీ ప్రకారం అదే ఇది దీంట్లో కొద్దిగా రిలాక్సేషన్ ఉందండి ఎవరికంటే as per the falling in category అంటే కొండ ప్రాంతాల్లో ఉన్న ఎస్టీ ఎస్టీ ట్రైబల్కి వాళ్ళకి ఇదిగోండి ఇచ్చారండి మేల్స్కి ఇది one sixty two point five ఫీమేల్స్కి one fifty two point five అట్లా ఇచ్చారండి చూసుకొని అది నార్త్ ఇండియా నార్త్ ఇండియన్స్ అటు సైడు ఉన్న వాళ్ళకి మనకి ట్రైబల్స్ అదే టీ ట్రైబల్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మనకి హైట్ లిమిట్ తగ్గించారండి చూసుకోవచ్చు అలాగే మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి మనం చూసుకున్నట్లయితే మన స్టాండర్డ్ ప్రకారము డిస్క్రిప్షన్ ఇది మినిమం వన్ సెవెంటీ మేల్ వచ్చి వన్ సెవెంటీ ఫీమేల్ వచ్చి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి అది చెస్ట్ వచ్చి ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పాండ్ ఉండొచ్చు ఏ- ఎనభై ఒక ఎనభై సెంటీమీటర్లు అన్ఎక్స్పెక్టెడ్ ఫస్ట్ మనం చెస్ట్ వస్తే ఎనభై ఎక్స్పాండ్ చేస్తే without with expand eighty five centimetre ఉండొచ్చు అలాగే మినిమం హైట్ క్యాండిడేట్ చూసు హైట్ చూసుకున్నట్టయితే వన్ వన్ సెవెంటీ ఉండాలి ఫీమేల్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ అలాగే మనం చూసుకున్నట్టయితే మె- మెడికల్ స్టాండర్డ్ అది అయిపోయినాక మనకి మెడికల్ స్టాండర్డ్ పెడతారు అదే చూసుకున్నట్టయితే దీనికి సింగిల్ ఎగ్జామ్ ఉంటుందండి అవుట్ అప్లై ఇది ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అండి చెప్పడం మర్చిపోయినా ఆన్లైన్ అప్లికేషన్ ఇది ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో ఫీజు ఇది చూసుకునే application fee head constable dress veterinary అదే అండర్ రిజర్వ్డ్ కేటగిరీ అయితే వాళ్ళకి ఎస్సీ ఎస్టీ తప్ప మిగతా వాళ్ళందరికీ hundred rupees exam fee exam fee online process ఉంటుంది ఆన్లైన్కి అప్లికేషన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది fee once paid will not be refund under the any circumstance చూసుకొని అప్లై చేసుకోండి అలాగే చూసుకుంటే online application mode will be opened twelfth August అంటే నిన్న సాయంత్రం నుండి పన్నెండు ఆగస్టు నుండి సెప్టెంబర్ పదో తారీఖు వరకు అప్లికేషన్ ప్రాసెస్ రన్నింగ్లో ఉంటాయి ఒకరోజు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్టింగ్ ఉంటుంది మన ఇది ఈ హెచ్టిటిపి రిక్రూట్మెంట్ ఆఫ్ ఐటీబీపీ నుండి పోలీస్ రిక్రూట్మెంట్ అండి అలాగే సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నైతే మనకి మ్, అలాగే చూసుకున్నట్లయితే ఇది ఎలా ఉంటుందంటే candidate will have phase one అండి మనం సింగిల్ ఒక ఎగ్జామ్ కాల్ ఒక ఎగ్జామ్ అయిపోయినాక మనకి ఫిజికల్ టెస్ట్ ఉంటుందండి మేల్ వచ్చి యాజ్ పర్ రేస్ వచ్చి one point six kilometers to be complete within within seven point thirty minutes అంటే ఏడున్నర నిమిషాల్లో మనం వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ కొట్టాలి లెవెన్ ఫీట్ లాంగ్ జంప్ వచ్చి త్రీ ఛాన్సెస్ ఉంటుంది టు బి గివెన్ అలాగే three and half feet high jump వచ్చి త్రీ ఛాన్సెస్ ఉంటాయి హై జంప్ ఉంటుంది లాంగ్ జంప్ ఉంటుంది అండి త్రీ ఛాన్సెస్ ఉంటాయి అదే ఫీమేల్స్కి వచ్చి eight hundred meters four point forty five four point four five minutes అంటే నాలుగు నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు కొట్టాలి అదే నైన్ ఫీట్ లాంగ్ జంప్ ఉంటుంది త్రీ ఛాన్సెస్ ఉంటాయి ఫీమేల్స్కి three feet high jump three chances ఉంటాయి అలాగే చూసుకున్నట్లయితే ఇది ఫిజికల్ క్వాలిఫై అయిపోయినాక మనకి ఎగ్జామ్ ఎగ్జామ్ గురించి చెప్పుకుందామండి. ఇది ఎవరికి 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 ఏ ఎట్లా రిటన్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుందండి రిటన్ ఎగ్జామ్ వచ్చి. దీన్ని చూసుకున్నట్లయితే ఇదిగో head constable dresses veterinary category, అదే కానిస్టేబుల్ యానిమల్ ట్రాన్స్పోర్ట్ వచ్చి యానిమల్ ఇదిగో మనం constable animal transport general awareness twenty five questions అండి. అలాగే మనం చూసుకుంటే knowledge of elementary mathematics object type bilingual twenty five questions twenty five minutes. అలాగే ఓవరాల్గా చూసుకుంటే టూ అవర్స్ అండి. అలాగే యాన్యువల్ యాప్టిట్యూడ్ టెస్ట్, రీజనింగ్, అలాగే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ బైలింగల్ ఉంటుంది. ఇంగ్లీషు హిందీలో ఉంటుందండి. Basic knowledge of candidates in English Hindi, English కానీ హిందీ కానీ ఉండాలి. అలాగే న్యూ ఓవరాల్గా అయితే అదే కానిస్టేబుల్ నీల్ హెమ్ అని వచ్చి జనరల్ అవేర్నెస్ ఎయిట్ ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఏ ఎగ్జామ్ అయినా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, టూ అవర్స్ అండి. ఇదండి అప్లికేషన్ ప్రాసెస్. చూసుకున్నట్లయితే ఇండియా మనకి ఇది అప్లికేషన్ ఎలా వచ్చిందంటే I T I T B P Indian Indian Tibet border police నుండి మనకి రిక్రూట్మెంట్ అనే ప్రాసెస్ స్టార్ట్ అయింది. నిన్నటి నుండి స్టార్ట్ అయింది. కొద్దిగా చూసుకు అది ఆ సైట్ అనేది కొద్దిగా స్లోగా ఉన్నది, ఎందుకంటే నిన్న రిలీజ్ అయింది కాబట్టి చాలామంది అప్లై చేస్తుంటారు. కొద్దిగా చూసుకోండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అది నిదానంగా జరుగుతుంది. అది నెక్స్ట్ నెక్స్ట్ ఒక వీడియోలో చేద్దాం. Thank you for watching. Thank you for watching. Please subscribe my channel and share your friends. Constable process constable పోస్టులు మళ్ళీ మీరు మంచి ఛాన్స్ అండి, వదులుకోమాకండి. చాలా చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి ఇది మంచి రిక్రూట్మెంట్ అండి. ఇదిగో ఓవరాల్గా అయితే చూడు, constable animal transport males forty four ఉన్నాయండి. ఓవరాల్గా నైంటీ సెవెన్ వేకెన్సీ ఉన్నాయి, అన్ని కేటగిరీలో ఉన్నాయి. అదే యానిమల్స్ ఫీమేల్స్ ఫీమేల్ కేటగిరీలో కూడా ఓవరాల్ పద్దెనిమిది వేకెన్సీ ఉన్నాయి, అన్ని కేటగిరీలో ఉన్నాయి. చూసుకొని పెట్టుకోండి. చూసుకొని అప్లికేషన్ ప్రాసెస్ మరొక వీడియోలో మీ ముందు చేస్తాను. ఓకే అండి, thank you for watching my channel. Thank you for subscribe our channel.